హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Ur's lucky vlogs. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. మరో చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో మరికొంతమందికి షేర్ అవుతుంది. సో that మీరు నాకు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. రోజు పాడే పాటే అనుకోకుండా ఒక చిన్న లైక్ చేసేయండి ఇప్పటి వరకు ఎవరైనా లైక్ చేయకపోయి ఉంటే. ఇంకా నేనైతే ఇక్కడ ఇంటి ముందర మొన్న తీసుకొచ్చాను కదండి టేబుల్ రోజా, అవన్నీ కూడా ఇట్లా వామాకు చెట్టులో కొంచెం, ఇంకా మనీ ప్లాంట్లో కొంచెం, తమలపాకు చెట్టులో కొంచెం, అట్లా ఇంటి ముందర పెట్టుకున్న ఏవైతే మొక్కలు నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి కదండి, అందులో కొంచెం కొంచెం పెట్టేశాను. ఇక్కడ చూసారా, పైన చిగురు కట్ చేయడం వల్ల చిన్న చిన్న చిగుర్లు వెంటనే వచ్చేసాయి అనమాట. మనం ఎప్పుడైనా పైన చిగురు కొంచెం అంటే ఎక్కడైతే కొమ్మ సాగుతుంది కదా అది కొంచెం తెంపేసామంటే, చిగురు ఊరికి అట్లా ఇంచేసామంటే ఇంకా సైడ్స్ బాగా మళ్ళీ కొత్త స్టెమ్స్ అనేవి వస్తాయన్నమాట. కొంచెం వామాకు చెట్టు అయితే బాగానే వచ్చిందండి. చిన్న చిన్నగా ప్రతి ఆకు దగ్గర కొమ్మలు అయితే స్టార్ట్ అయ్యాయి అనమాట. ఇంక ఇక్కడైతే ఇదంతే ముందు రోజు అండి, మంగళవారం రోజు నైట్ నుంచి నేను బుధవారం రోజు వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. మంగళవారం రోజు అయితే గుడికి వెళ్తున్నానండి. ఈవినింగ్ ఆంజనేయ స్వామి గుడికి అయితే వెళ్తున్నాను అనమాట. ఇంకా కుదిరిన రోజు అయితే ఇంకా ఓకే, కానీ కుదిరిన రోజు అంతా కొన్ని రోజులు వెళ్దామని అనుకున్నాను, అందుకని వెళ్తున్నాను. ఇంకా పిల్లలిద్దరు ఇంట్లో ఉన్నారని చెప్పి జాగ్రత్త అని చెప్పి వెళ్తున్నాను. పిల్లల్ని ఎప్పుడైనా ఇలా ఇంట్లో వదిలేసి వెళ్తే వాళ్ళకి తగిన జాగ్రత్తలు అయితే చెప్పే వెళ్తానండి. తిరిగి మళ్ళీ నా వాయిస్ వినేంత వరకు ఎవరు వచ్చి బెల్ కొట్టినా కూడా తీయొద్దని చెప్తాను, డోర్ కొట్టినా తీయొద్దని చెప్తాను. ఇంకా నా దగ్గర ఒక ఫోన్ పెట్టుకుంటాను, వాళ్ళ దగ్గర ఒక ఫోన్ పెడతాను అనమాట. ఇంత ఎక్కడికైనా ఎప్పుడైనా అర్జెంటుగా వెళ్ళాల్సి వస్తే గిన ఇలాగే చేస్తానండి ఒక్కదాన్ని ఉన్నప్పుడు. కానీ ఎవరు పక్కన ఎవరు ఉండరు కదా, ఇంకా పక్కన అంతా నమ్మే వాళ్ళు ఉంటే తప్పించి ఇప్పట్లో ఎవరిని నమ్మగలుగుతాను చెప్పండి. పైగా ఇప్పుడు వీళ్ళు ఏంటంటే పక్కింటికి కూడా వెళ్ళడానికి పెద్దగా ఇష్టపడట్లేదు అనమాట. పక్కన వాళ్ళు ఉంచుకుంటారండి కాసేపు, పర్వాలేదు. కాకపోతే వీళ్ళు వెళ్ళట్లేరండి, ఎందుకో తెలియదు. ఇంతకు ముందు వెళ్ళేవాళ్ళు కానీ ఇప్పుడు వెళ్ళట్లేరు. పోనీలే అని చెప్పేసి నేనైతే ఇంట్లోనే ఈ విధంగా వాళ్ళని సేఫ్టీగా ఒక ఫోన్ పెడతానండి, వాళ్ళకి స్నాక్స్ తినడానికి పెట్టేస్తాను. అలాగే ఎవరు వచ్చి బెల్ కొట్టినా ఏం చెప్పినా కూడా డోర్ అయితే తీయొద్దని చెప్తాను. అది కూడా నేను కూడా గంటలు గంటలుగా వెళ్లకుండా తొందరగా వచ్చేసే పనులకైతేనే ఇలా వదిలేసి వెళ్తానమాట. మధ్య మధ్యలో కాల్ చేస్తూనే ఉంటాను నేను. నేనైతే పక్కింటి వాళ్ళు వచ్చి బెల్లు కొట్టినా నేను అని చెప్పినా సరే నేను ఇంకెవరు తీయొద్దని చెప్తానండి. నేనైతే ఇంకా నేను ఉంటేనే తీయండి, లేకపోతే తీయొద్దని చెప్తాను అనమాట. ఇదండి మంగళవారం ఈవినింగ్ అయితే టెంపుల్కి వెళ్ళాను, అది ఒక చిన్న క్లిప్ అయితే ఇందులో యాడ్ చేశాను అనమాట. ఇంకా ఈరోజు అయితే పిల్లల బాక్స్కి టిఫిన్కి అయితే పొంగల్ చేశానండి. ఇంకా అదైతే పోపు పెట్టాలి. ఇంక ఇక్కడైతే సాంబార్కి పెట్టేశాను అనమాట. నేను ఎప్పుడైనా సాంబార్ కానీ పప్పుచారు కానీ చేసేటప్పుడు తాలింపులో కంటే కూడా పప్పు ఉడకబెట్టేటప్పుడే వేసేస్తానండి టమాటో, అలాగే ముల్లంగి క్యారెట్ కూడా వేసేస్తాను. ఈరోజు అసలు ఏమైందో తెలియదు, టమాటో ఒక్కటి వేసేసి స్టవ్ మీద పెట్టేశాను అనమాట. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకెలాగో మునక్కాయ అవి ఉన్నాయి కదా, అవి కూడా ఉడకాలి కదా అన్నట్టుగా ఇక ఇట్లా పెట్టేశాను అనమాట. ఇంకా పప్పు ఉడికిన తర్వాత ఎనుపుకొని ఇంకా వెజిటేబుల్స్ అన్నీ వేసేసి తాలింపు అయితే పెట్టేశాను. ఇంకా పొంగలికి కూడా మామూలుగా ఒక్కోసారి పోపు పెట్టేస్తానండి. పోపు డైరెక్ట్గా పోపు పెట్టి ఆ తర్వాత రైస్ ఎసురు వేసేస్తాను, ఇంకా ఒకటేసారి అయిపోతుంది. ఇంక ఈరోజు మాత్రం అలా కాకుండా ముందుగా అయితే ఉడికించేసుకొని ఆ తర్వాత పోపు పెట్టేసుకున్నాను అనమాట. ఈ వీడియో పిచ్చిలో పడి జీడిపప్పు వేద్దామని పక్కన పెట్టుకున్నానండి. జీడిపప్పు వేయడం అయితే మర్చిపోయాను. ఇంకా పొంగల్ లేకని సాంబార్ చేశాను. బాక్స్కి కూడా పిల్లలకి అదే పెట్టేస్తానమాట. పొంగలి నేను తినేటప్పటికి ఎంత లూజ్గా చేసినా సరే టైట్గా అయిపోతుందండి. నేను తినేసరికి 10 10:30 అవుతుంది కదా, ఇంట్లో పని చేసుకొని దీపం పెట్టుకొని తినేసరికి అట్లా చల్లగా అయిపోయిందంటే ఎంత లూజ్గా చేసినా సరే గట్టిగా అయిపోతుంది. అలాగని మరీ లూజ్గా చేస్తే ఏంటంటే మధ్యాహ్నం వరకు అట్లా ఎంత కొంచెం అంతింత ఉన్నా సరే నేను ఏంటంటే మధ్యాహ్నమైనా తినేస్తానమాట. అది పాడైపోయిద్ది మరీ వాటరీగా ఉంటే. అందుకని కొంచెం ఇలా చేసాను. ఇంక వెంటనే కుక్కర్ మూత పెట్టేసామంటే అది ఇంకా టైట్గా అయిపోతుంది అనమాట. సాంబార్ కాబట్టి టైట్గా ఉన్న తినచ్చు, చట్నీ అయితే అంత ఇష్టంగా అనిపించదు. ఇంకా పిల్లలకైతే బాక్స్ పెట్టి పంపించేసానండి. ఇంకా వీళ్ళు వెళ్ళిన తర్వాత ముందు నేను గ్రాసరీస్ తెచ్చాను కొన్ని అని చెప్పాను కదండి, అవి కొన్ని దేంట్లో వేయాల్సినవి దాంట్లో అయితే వేసేసాను. కాకపోతే ఈ జీడిపప్పు అయితే ఏంటంటే ఒకసారి ఎండలో పెడదాము జీడిపప్పు ధనియాలు అనుకున్నాను, కానీ ఇంకా ధనియాలు పెట్టేంత ఇది లేదనమాట. కొంచెం ధనియా పౌడర్ చేయాలి, చేసినప్పుడే కొంచెం లైట్గా ఫ్రై చేసేసి కొంచెం ఆరబెట్టేసి ఇంకా డబ్బాలో వేద్దాంలే అనేసి ఇంకా జీడిపప్పు ఒక్కటైతే పెడుతున్నాను. చూస్తున్నాను పురుగులు ఏమన్నా ఉన్నాయా, మెత్తగా ఉన్నాయా అని చెప్పి చూస్తుంటే మెత్తగా ఏం లేవండి, క్రిస్పీగానే ఉన్నాయి. ఇంకా బయట అయితే పెట్టేస్తున్నాను అనమాట కొద్దిసేపు అట్లా. కాకపోతే చూసుకుంటూ ఉండాలి, ఇలాంటప్పుడే కోతులు వచ్చేస్తాయండి. ఇంకేమి తినవులే కానీ కోతులు అయితే వస్తాయి, అవి తినేదానికంటే కూడా కింద పడేసి నాశనం చేయడమే ఎక్కువ అనమాట. ఇక్కడైతే నిన్నటి శారీనే ఉందనుకుంటున్నారా? అవునండి, మార్నింగ్ దీపం పెట్టేటప్పుడు వేరే వేసుకొని ఇంకా బయటికి వెళ్తున్నానని ఇంకా అది మళ్ళీ అదే వేసుకున్నాను అనమాట. ఊరికే నిన్న గుడికి వెళ్ళేటప్పుడు అట్లా వేసుకుని వచ్చాను కదండి, అందుకే ఇంక మళ్ళీ అదే వేసేసుకున్నాను. బయటికి వెళ్తున్నామండి. మా ఇంటి ఓనర్ వాళ్ళకి ఆంటీకి ఏంటంటే కళ్ళు ఆపరేషన్ చేయించారంట. నాకు తెలీదు, 25 డేస్ అయింది. నిన్న ఫోన్ చేశారనమాట, ఇట్లా ఆపరేషన్ అయిందమ్మా నాకు అని చెప్పేసి ఏదో టాపిక్ మాట్లాడుతూ అలా వచ్చేసింది. అందుకని ఇంకా సరే వెళ్దాము అనిపించి ఇంకా వెళ్తున్నాం అనమాట. ముందు రోజు మంగళవారం రోజు నైట్ కాల్ చేసి చెప్పారు, ఇంకా బుధవారం రోజు అయితే వెళ్తున్నామండి. ఇంకా మా వారు టిఫిన్ తినే దగ్గర అవి ఇవి ఉంటే గ్లాసులు, టీ కప్పులు అవి ఉంటే అవి తీసేస్తుంటే నాకు నవ్వు వచ్చిందనమాట. నేను తీస్తానని చెప్పినా సరే వీడియో తీస్తున్నానని చెప్పి అవి తీసుకుంటూ పక్కకి వెళ్ళిపోతున్నారనమాట. ఇంక ఇక్కడైతే ఈ మధ్య షార్ట్స్లో చూస్తున్నాం కదండి, ముందు బయటికి వెళ్ళేటప్పుడు సిలిండర్ ఆపేసామా, విండోస్ వేసామా లేదా, అది లాక్ చేసామా లేదా అని ప్రతిదీ వీడియో షూట్ చేస్తున్నారు కదా. అదొక అంటే కామెడీగా ఉంటుంది, ప్లస్ అట్లా గుర్తుగా ఉంటుంది అన్నట్టుగా చెప్పడానికి చేస్తున్నారు. ఈరోజు నా పరిస్థితి కూడా అలాగే ఉంది, లాక్ చేసేటప్పుడు కూడా వీడియో షూట్ చేస్తున్నాను. ఇక దీపం పెట్టేటప్పుడు ముందు రోజు ఏంటంటే సన్నజాజి పూలు కొంచెం ఎక్కువగా వచ్చాయండి.
అందుకని అవి మాల కట్టేసి జస్ట్ తల్లికి కూడా పెట్టలేదనమాట. ఆ రోజు ఫ్లవర్స్ అవి పెట్టేసి పంపించేసాను. ఇంకా వినాయకుడికి వేసానండి, బుధవారం రోజు కదా, అందుకని వినాయకుడికి అయితే వేసాను. ఇంటి ముందర ఉన్న వినాయకుడికి కరెక్ట్గా ఆయనకి సరిపోయేంత మాల అయిందనమాట. అందుకని ఇంకా మంచిగా ఉంది కదా, వేస్తే చాలా బాగుంది, అందుకని ఆయనకైతే వేస్తాను. ఇంకా బయటికి వెళ్తూ వెళ్తూ ఫ్రూట్స్ ఏమైనా తీసుకుందామని బజార్కి వచ్చామన్నమాట. ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్తూ వస్తే ఇక్కడ ఏమో తెలియదు జెండాలు పట్టుకొని ర్యాలీ చేస్తున్నారండి. అలా చేసేటప్పుడు మేము బండి మీద వెళ్తూ ఉంటే ఒక పిల్లోడు జెండా కింద పడేశాడు, వంగి తీసుకోకుండా దాటుకొని వెళ్ళిపోతున్నాడు అనమాట. నాకు కోపం వచ్చింది కొంచెం. ఆ పక్కనే ఉన్న వాళ్ళ టీచరు చాలా కోప్పడ్డారు ఆ అబ్బాయిని. ఏమంటే ఏం మైండ్ ఉందా నీకు జెండా పట్టుకోమని ఇచ్చింది, దాని మీద గౌరవం ఉంది అనుకొని, అంతేగాని నీవు ఇలా తన్నుకొని వదిలేసుకొని వెళ్ళిపోతావని కాదు అని చెప్పేసి చాలా సీరియస్ అయిపోయారనమాట. ఇంకా సారీ చెప్పేసి ఆ బాబు మళ్ళీ ఆ జెండా పట్టుకుంటుంటే వద్దులే ఇంకొకరికి ఇస్తా అని చెప్పాడనమాట. ఇలా ఉంటుంది. నాకు ఆ సార్ను చూసి చాలా రెస్పెక్ట్గా అనిపించింది, మంచిగా అనిపించింది అనమాట. అలాంటి వాళ్ళు ఉంటేనే కదా పిల్లలు కూడా కొంచెం రెస్పాన్సిబిలిటీగా ఉంటారు అనిపించింది. పిల్లలు ఏంటంటే ర్యాలీ చేసేటప్పుడు ఫుల్ ఎంజాయ్ చేస్తారనమాట, కామెడీ చేసుకుంటూ జోక్ చేసుకుంటూ. కానీ అట్లా జెండాను అలా చేయడం కొంచెం బాధగా అనిపించింది. ఇదనమాట. ఇంకైతే ఇంటికైతే వచ్చామండి. ఇంకా ఇక్కడ ఆంటీ వాళ్ళ ఇంట్లో చాలా అంటే చాలా బొమ్మలు ఉంటాయండి. అసలు ఎన్ని బొమ్మలు ఉంటాయో తెలియదు. ఇక్కడ వచ్చిన తర్వాత వేరే ఇంటికి వెళ్ళారు కదా, ఇదిగో ఈ బొమ్మలు అయితే మళ్ళీ తీసుకొచ్చారనమాట. ఆంటీ వాళ్ళ ఇంట్లో షోకేస్ చూడడం అంటే నాకు చాలా ఇష్టం. ఈ మేమున్న దగ్గర ఉన్నప్పుడైతే ఇంకా అప్పుడప్పుడు చూస్తూ ఉండేవాళ్ళం. నాకు నచ్చినవన్నీ కూడా నేను చూస్తూ ఉండేదాన్ని. ఆ మాత్రం ఫ్రీడమ్ ఉంటుందిలేండి ఓనర్ ఆంటీ వాళ్ళ దగ్గర. నాకైతే మంచిగా అంటే మా దగ్గర అమ్మ నాన్న అత్తమ్మలు మామయ్య ఎవ్వరు అంటే అత్తమామలు ఉంటారు కదండి, అట్లా వాళ్ళు ఎవ్వరు లేరు అనే లోటు లేకుండా చేస్తుంది అనమాట ఆంటీ. ఒక్కోసారి మా పిల్లలకి ఏమైనా బాగాలేకపోయినా హాస్పిటల్కి వెళ్ళాల్సిన మా వారు తోడు లేకపోతే ఆఫీస్కి వెళ్ళిన అట్లా వెళ్ళారంటే గిన వెంటనే నేను వస్తానమ్మా అని చెప్తుంది అనమాట. అట్లా పిల్లలకైనా సరే చాలా తోడుగా ఉంటారండి, నాకు చాలా సపోర్ట్గా తెలియని విషయాలు ఏమైనా తెలియజెప్తూ ఉంటారనమాట. ఇంకా కొన్ని కొన్ని కొత్త బొమ్మలు తీసుకున్నారు కదా ఆంటీ అంటే, లేదమ్మా ఉన్నవన్నీ కూడా కొన్ని కొత్తవి సాయి తెచ్చినవి ఇక్కడ పెట్టాము, ఇంకా మిగతా అన్నీ కూడా కొన్ని లోపల పెట్టేశానమ్మా, నాకు క్లీన్ చేసుకోవడానికి అవ్వట్లేదు, కన్ను ఆపరేషన్ చేయించాను కదా, ఎంత డోర్స్ వేసినా సరే దుమ్ము పడుతుంది అని చెప్తుంది. ఇక్కడ కృష్ణయ్య కాళ్ళు చూసారా, ఆ నెయిల్ పాలిష్ చేసింది నేనేనండి, వాటర్ పెయింటింగ్తో నెయిల్ పాలిష్ చేశానమాట. ఎందుకంటే వాళ్ళు 2000కి వేసేసి మిగతాయి వేయలేదనమాట బొమ్మ అమ్మిన వాళ్ళు. నాకెందుకో నచ్చలేదు. ఆంటీతో చెప్పాను, ఆంటీ ఇలా ఉంది అంటే సరే వేద్దాం అమ్మ తీసుకొచ్చి అంటే, లేదంటే పిల్లల దగ్గర వాటర్ పెయింటింగ్స్ ఉన్నాయి వేసేద్దామని. నేను ఎప్పుడు 4-5 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా తెలీదు, అప్పుడు నెయిల్ పాలిష్ నేనే వేసాను అనమాట కృష్ణయ్యకి. నాకు భలే నవ్వు వచ్చింది, ఆంటీ ఇది నేనే కదా వేసాను అనుకుంటున్నాను అనమాట.
ఇంకా ఇట్లా బొమ్మలన్నీ అయితే ఉన్నాయండి. ఆంటీ అంకుల్ని చూస్తే నిజంగా పార్వతీ పరమేశ్వరుని చూసినట్టుగా అనిపిస్తుందండి. అంకుల్ అయితే ఎంత భక్తి అంటే నిజంగా నేను చూసిన జెంట్స్లే కల్లా, అంటే పూజార్లు కాకుండా అండి, మామూలుగా ఇంట్లో చేసుకునే వాళ్ళు, నాకు తెలిసిన వాళ్ళకి అంకుల్ అయితే నిజంగా అంత భక్తి పరవశంగా ఉంటారనమాట. ఎవ్రీడే నిత్యం వాళ్ళ ఇంట్లో శివాభిషేకం జరుగుతుంది. అలాగే నిత్యం నైవేద్యం పెడతారండి. ఒక పూజారి చదివినట్టుగా మంత్రాలన్నీ చదువుతారు. శివయ్యకి మంచిగా పాటలు పాడి వినిపిస్తారు. చాలా బాగుంటుంది. అంకుల్ పూజ చేస్తున్నారు మేము వెళ్ళినప్పుడు, కాకపోతే ఇంకెందుకు డిస్టర్బ్ చేయడం అని చెప్పేసి వెళ్ళలేదనమాట. నెక్స్ట్ ఎప్పుడైనా వెళ్ళినప్పుడు నేను పూజ రూము మీకు వీడియో షూట్ చేయడానికి ట్రై చేస్తాను, విత్ పర్మిషన్ తోటి అనమాట. కదండి, మేము వద్దు అంటున్నా కూడా ఆంటీ అయితే కాఫీ పెట్టేసి ఇచ్చారనమాట. వద్దా ఆంటీ నేను పెడతానులే అంటే, లేదమ్మా నీకేనా నాకేమైనా మాకు కూడా పెట్టుకుంటాం కదా, అది పెద్ద పనే అని చెప్పేసి చేస్తున్నారు. కదనమాట. కాఫీ తాగేసి ఒక గంట కూర్చునేసి అలా మాట్లాడి మళ్ళీ మా వారికి ఆఫీస్కి లేట్ అయిపోతుందని ఇంటికి వచ్చేసామండి. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత మా వారు కూడా అన్నం తినేసి ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత నేను ధనియాల పొడి అవన్నీ అయిపోయినాయి అనమాట. కొన్ని కొన్ని ఈ డబ్బాలన్నీ కూడా తీసి పక్కన పెట్టాను. అందుకని ఇంక ఇవన్నీ కడిగేసి అవి కొంచెం తుడిసి పక్కన పెట్టేసి ఇక్కడ ధనియాలు అయితే ఫ్రై చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా అవి కొంచెం ధనియాలు ఆరే లోపల ఇవన్నీ నింపుకుంటున్నాను. షుగర్ అయిపోయి 2-3 రోజులు అవుతుందండి. షుగర్ ఇంట్లో ఉంది, బట్ డబ్బాలు అయిపోయింది అనమాట. మళ్ళీ నింపేసామనుకో అది కడగడానికి అవ్వదు అనమాట. ఇంకా మళ్ళీ అది అయిపోయేంత వరకు వెయిట్ చేయాలి. ఎందుకు అని ప్యాకెట్లోనే పెట్టుకొని 2 రోజుల నుంచి వాడుతున్నాను. ఇంకా ఇవన్నీ కడిగేసి నింపుకుంటున్నాను అనమాట. షుగరు నిజంగా ఎంత అవాయిడ్ చేద్దామన్నా ఏదో లైఫ్లో ఒక భాగం అయిపోయిందండి. ఎంత అవాయిడ్ చేద్దామన్నా కూడా అది కంఫర్ట్గా ఉంటుందన్నమాట. టేస్టీగా ప్లస్ కంఫర్ట్గా ఉంటుంది, వాడుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుందన్నమాట. బెల్లం అనుకోండి, అది నలగొట్టాలి, అట్లంతా చేయాలి. కలకండ కూడా కొంచెం కరగడం లేట్ అయిపోతుంది. ఇదైతే ఏంటంటే తొందరగా మెల్ట్ అయిపోతుంది. అలా అనేసి మనకి ఇదే అయిపోతుంది, ఎక్కువ వాడకము. కానీ ఇది కొంచెం తగ్గించేసి బెల్లము పౌడరు అయిపోయిందండి. అది ఉన్న కానించి అట్లా వాడేస్తూ ఉంటాను, వెంటనే అయిపోతుంది అనమాట. మళ్ళీ చేసుకోవాలంటే బద్ధకం చెయ్యాలండి. అయిపోయింది బెల్లం అయితే. ఇప్పుడు తెచ్చిన బెల్లం ఏంటంటే తురుముతుంటే ట్రై చేశానండి, అది ముద్దగా అయిపోతుంది అనమాట. ఏమంటారు, అచ్చు బెల్లం తెచ్చాను, ముద్దగా అయిపోతుంది అసలు. అది అంటే మళ్ళీ తురిమినా సరే డబ్బాలో వేసి పెడితే మొత్తం ఒక రాయిలాగా అయిపోతుంది అనమాట. అది కాకుండా కొంచెం వేరేలాగా ఉండేది ఏమన్నా తీసుకొద్దాం అనుకుంటున్నాను. ఇక్కడైతే షుగర్తో పాటు కారం డబ్బా అయిపోయింది, పోపుల డబ్బా అయిపోయింది, ధనియాల పొడి డబ్బా అయిపోయింది. ఈ 4 డబ్బాలు మాత్రం తీసాను. ఇంకా ఇవైతే ఆరిపోయిన తర్వాత దేనికి అది నింపేసుకుంటున్నానండి. వీడియో షూట్ చేస్తూ కారం అయితే ఇందులో వేసి సగం అంతా కిందనే ఒలకబోసేసాను చూసారా. అది డబల్ పని అనమాట. వీడియో షూట్ చేసేటప్పుడు ఇదంతా కష్టాలు కూడా ఉంటాయండి. నార్మల్గా వేసుకుంటే 1 మినిట్లో అయిపోయే పని వీడియో షూట్ చేయాలంటే ఒక 5 to 10 minutes time పడుతుంది అనమాట. ఒక 1 మినిట్లో చేసే పని వీడియో షూట్ చేస్తూ చేయాలంటే 5 to 10 minutes time పడుతుంది. మనం ట్రైపాడ్ సెట్ చేసుకోవాలి, అది అలా వస్తుందా రాలేదా ఇదంతా ఉంటుందన్నమాట.
ఆవాలు ఇంట్లో అమ్మ వాళ్ళకి పండినవేనండి. కాకపోతే నేను ఇంతకుముందు క్లీన్ చేశాను. ఆ క్లీన్ చేసిన డబ్బాలో కాకుండా వేరే డబ్బాలో ఇవి పోసినట్టున్నాను. కొంచెం డస్ట్ ఉంది. డస్ట్ అంటే ఏం లేదు కానీ ఆవాలు పొట్టు ఉంటుంది కదండి, అది ఆ పొట్టు ఉంటే ఇంకొకసారి మళ్ళీ చెరిగేసి మళ్ళీ జీలకర్ర పోసి పెట్టేశాను. ఇంతకు ముందు ఏంటంటే నేను పోపు గింజలు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు, శనగపప్పు, మినపప్పు ఇవన్నీ కలిపేసి పెట్టుకునేదాన్ని. కానీ కొన్ని కొన్ని రెసిపీస్లో శనగపప్పు, మినపప్పు అవసరం ఉండదు కదా, ఎందుకులే అని చెప్పేసి ఇప్పుడు అవి సపరేట్గా అవసరమైనప్పుడు మాత్రం వేసుకుంటున్నాను. అవసరమైతే పప్పులు అవి విడిగా తీసుకొని కలుపుకుంటున్నాను అనమాట. పులిహోరకి అట్లా అవసరం అవుతాయి కదండి, అవి మాత్రం సపరేట్గా తీసుకొని కలుపుతున్నాను.
హాయ్ అండి, పిల్లలకి రేపు ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ అంట. అందుకని చెప్పేసి బయటికి వెళ్ళి ఇవన్నీ చేతికి వేసుకోవడానికి బ్యాండ్స్ అంట, షర్ట్కి పెట్టుకోవడానికి కూడా ఇవి తీసుకొని వచ్చాను. అలాగే ఫ్లాగ్స్ కూడా తీసుకొచ్చుకున్నారనమాట. ఇంకా పనిలో పని అని చెప్పేసి వరలక్ష్మి వ్రతం వస్తుంది కదండి, అందుకని చెప్పి ఇదిగో పసుపు కుంకుమ ప్యాకెట్లు తీసుకున్నాను. మిగతా అన్నీ ఇంట్లో ఉన్నాయండి, ఆల్రెడీ తెచ్చుకున్నాను. ఇది ఒక్కటే మొన్న తెచ్చుకోలేదు, అందుకని ఇది కూడా తెచ్చుకున్నాను. ఇంకా జెస్ పాప కోసం ఒక తిలకం చేసా, చిన్న నెయిల్ పాలిష్ తీసుకున్నాను. అలాగే వరలక్ష్మి వ్రతం కథ బుక్ ఉంటుంది కదండి, ఆ బుక్ కూడా తీసుకున్నాను. నా దగ్గర మామూలుగా వేరే ఉండే, అందులో కథ లేదండి, అందుకని ఈసారి అయితే కథ ఉండేలాగా తీసుకున్నాను. ఇంకొచ్చేసి రాఖీ పండుగ వస్తుంది కదా, లక్కీ కోసం అని చెప్పేసి ఒక రాఖీ కూడా తీసుకున్నానండి జెస్సి తల్లి కట్టడానికి. ఇది వచ్చేసి గణేష ఫోటో ఉందన్నమాట, అదొకటి తీసుకున్నాను. ఇంకా జెస్సీ నాతో పాటు వచ్చిందనమాట, చూసిందల్లా కావాలి, ఇయర్ బడ్స్ అయిపోయినాయి మమ్మీ అంటే ఇదొకటి, రెండు స్టిక్కర్ ప్యాకెట్లు అండి. ఇది వచ్చేసి జెస్సీది, నేను అసలు పెట్టుకోను. ఇది వచ్చేసి నాదనమాట. ఇంకా అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికి ఒక డజన్ గాజులు అండి. ఇంట్లో ఉన్నాయి తాంబూలం ఇచ్చే వాళ్ళకి ఇస్తాను, అవి కూడా వాడనియే, కాకపోతే అవి తాంబూలాన్ని ఇచ్చేదానికి ఇస్తానమాట. ఇంకా అమ్మవారి దగ్గర పెట్టడానికి అయితే ఒక డజన్ గాజులు కూడా తెచ్చుకున్నాను. ఇంకా పువ్వులు తెచ్చుకున్నానండి వీటితో పాటు. ఇంకా మళ్ళీ రేపు వెళ్ళడానికి కుదరదనమాట. ఇంటి ముందుగా అరటిపండ్లు వస్తే అరటిపండ్లు తీసుకున్నానంటే పూజకి కావాల్సిన సామాన్లు అన్నీ కూడా ఇంట్లో ఉన్నట్టే. ఒకరోజు ముందుగానే ఇలా అన్నీ ఏర్పాటు చేసి పెట్టుకున్నామంటే పూజ మనం ప్రశాంతంగా చేసుకోవచ్చు, హడావిడి లేకుండా. వరలక్ష్మి వ్రతానికి అన్నీ ముందుగా ఏమున్నాయి ఏం లేవు అనేది ఒకసారి చూసి పెట్టుకున్నామంటే పండుగ రోజు వ్రతం చేసుకునేటప్పుడు మనం హడావిడి లేకుండా ఈజీగా చేసుకోవచ్చు అండి. ఒకసారి మనకి ఏమేం కావాలని ఒక లిస్ట్ రాసుకొని ఏమున్నా ఏం లేవు అనేది ఒకసారి టిక్ చేసుకొని ఏం లేవో అవి తెచ్చుకుంటే మన పూజ రోజు ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు.
ఇక ఈవినింగ్ అయితే స్నాక్స్ ఏమీ చేయలేదండి. ఇంకా పిల్లలకైతే పాలు చాకోస్ అయితే ఇచ్చేసాను. జస్తల్లి నాతో పాటు బయటకు వచ్చింది కదా, ఇంకా అదే ఐస్ క్రీమ్ కొంచెం తినేసింది అనమాట. వాడికి కూడా లేస్ ప్యాకెట్లు తెచ్చింది. ఇంకా లేస్ ప్యాకెట్ ఐస్ క్రీమ్ తిన్నారు కదా, అందుకని ఇంకా నేను స్నాక్స్ ఏమీ చేయలేదు. కొంచెం పాలు చాకోస్ ఇచ్చేసాను. ఇంకా వాళ్ళకి హోంవర్క్ చేయించడం, ఇంకా గిన్నెలు కడుక్కోవడం ఇదే సరిపోయింది. ఇంకా వీడియోస్ అయితే ఇంకేం షూట్ చేయలేదు. ఇంకా గిన్నెలు కడిగేది పొద్దుగుకులు ఏం చూపిస్తాను చెప్పండి. ఇంకా నైట్ అయితే మా వారికి పిల్లలైతే హోంవర్క్ చేసి తినేసి పడుకుని పోయారండి. నైట్ వచ్చేసి మా వారు వచ్చేసరికి బాగా లేట్ అయిపోతుంది అనమాట.
11 to 11:30 అవుతుంది తను వచ్చేసరికి. ఆ టైంలో ఇంక తను ఏదో ఒకటి తింటారనమాట. మామూలుగా జావ చేసేదాన్ని, ఇంక ఈరోజు జావ వద్దన్నారని చెప్పేసి అటుకులతో పోహా అయితే చేశానండి. చాలా సింపుల్గా అయిపోతుంది, లో క్యాలరీ ఫుడ్ అనమాట. ఇదిగో చూసారు కదా, 11:20 అయిపోతుంది టైము. ఇప్పుడు మా వారు తింటున్నారనమాట. ఇంకా ఓ 40 మినిట్స్ ఉంటే తెల్లారిపోతుంది అన్నట్టే, నెక్స్ట్ డే అయిపోతుంది. ఒక్కోసారి ఆ టైం కూడా అయిపోతుందండి. ఇంక ఈ టైంలో ఏం తినేనులే అని చెప్పేసి ఒక గ్లాస్ మజ్జిగ మంచినీళ్ళు తాగి పడుకున్న రోజులు కూడా ఉంటాయి. తన పోహా తింటుంటే నేను మాత్రం కీరా తింటున్నానండి తనకి కంపెనీ ఇవ్వడానికి. ఇదండి బుధవారం రోజు వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.